హాయ్ డార్లింగ్స్, వీళ్ళు వచ్చేసి మా పక్క పట్టు వాళ్ళు. మాది ఇప్పుడే వల అయిపోయింది గుంజడం. ఒకసారి చూడండి, మేము వీళ్ళ దగ్గరికి వీళ్ళకి ఎలా పడుతుందో చూపిద్దామని ఇక్కడికి వచ్చిన.
అయ్యా, మేము కష్టపడుతున్నాం. అందులో పరకలు వస్తున్నాయి, జల్లలు వస్తున్నాయి, జిలేబీ వస్తుంది, చైర్మన్ వస్తుంది. మొత్తం వేరుకోవాలి. కష్టపడి కూర్చొని ఎండల బాధపడుతున్నాం అయ్యా.
చేప పడతలేదు. వర్షాలు వచ్చి పెద్ద పెద్ద వర్షాలు పడ్డాయి. చెట్లు, తాటి చెట్టు, ఈత చెట్టు మొత్తం కొట్టుకొచ్చి ఏరు నిండా పడ్డాయి. ఎట్లా బతకాలి?
వల వచ్చేసి ఇంకా 1 అవర్ అయితే బయటకు వస్తుంది. చూడండి, ఇవి వచ్చేసి వీళ్ళకి ఫస్ట్ పార్టీ పడ్డాయి చేపలన్నీ.
నా పేరు సతీష్. ఇట్లా వల గుంజుతాము. ఇది వచ్చేసి సేవ్మెన్ వల. అటు ఇది వచ్చేసి సేవ్మెన్ వల. ఇది దీనికి అన్నీ పడతాయి. సేవ్మెను, జిలేబీ, జల్ల, నాటు జల్ల, మెత్తని జల్ల, ఇవన్నీ వస్తాయి. దాంతోపాటు బొచ్చులు అవులు కూడా పడతాయి. ఒకవేళ 10 కిలోలు కానీ 12 కిలోల దాకా పడతాయి. మా కష్టం వచ్చేసి పొద్దున 6ంటికి వేస్తే 12, 1 గంట ఆ మధ్యలో అయిపోతుంది. ఇది మా కష్టం. చేయండి, లైకులు కొట్టండి, ఫాలో కాండి ప్లీజ్.
ఇప్పుడంతా 30 మంది ఏడుస్తున్నాం అయ్యా. 3 నెలలు వర్షం.
ఈ అన్న పేరు శ్రీరాములు అనుకుంటా. ఈ అన్నకు మాటలు రాకపోయినా మంచిగా పని చేసుకొని బతుకుతాడు.
మా బాగోతం చూడు. ఎట్లా బతకాలి మేము?
దీని పేరు కింద మాట. మా ఇంతకు ముందు ఉన్న వీడియోలో ఇది చూపించలేదు, ఎందుకంటే ఇది నేను గుంజుతూనే అనమాట అంత ముందుకు. ఇది వేరే దాంట్లో వచ్చినా కూడా చూపించాలి, బాగా బాగానే వచ్చింది. చూడండి ఎంత బాగా నవ్వుతున్నావు మంచిగా. శ్రీరాములు. గుంజు. చేపలన్నీ లోపల ఉన్నాయి చూడండి, కనిపిస్తున్నాయి మీకు?
ఏదో వచ్చేది కిందికి కాదు, కిందికి ఎట్లా వస్తుంది చేపలు? ఆ? తీ బాబాయ్, నువ్వు సాగద్దు మళ్ళీ కల్లా.
అమ్మా. అంత ఖరాబ్ అయిపోయినాయి చేపలు, చిన్న చిన్న పిల్లలన్నీ వచ్చినాయి.
అందరూ గుర్తుండదు, మీరే తెల్లదా?
బాబాయ్, అక్కడ వెనకటి పట్టుకో. వెనకటి పట్టుకో. ఆడ పట్టుకుంటున్నాడా మంచి?
ఏయ్ అమ్మ, ఇదే సార్ పట్టేది.
ఇది నా కళ్ళది టైట్. అవే పోతాయి. నీ కళ్ళు వచ్చి నువ్వు వదిలిపెడితే అది నీ తప్పు.
నేనైతే పోనీను, ఇంకా మీ ఇష్టం. అవి చెప్పక అని అమ్మ, ఈసారి పట్టు. పట్టరు.
ఒక్క నిమిషం ఉండు.
పట్టరా ఇక, పట్టు. ఎప్పుడు పడతావు? పట్టరా ఇక.
అదేమో దెబ్బ తినింది.
పట్టుదురా. మళ్ళా రా.
రా. ఇది దీని పేరు కొలమట్ట. ఇది వచ్చేసి 250 కాటి నుంచి 300 పలుకుద్ది కిలో వచ్చేసి. మాకు 1 కిలో చేప పడింది. మాకు ఇది ఈ మధ్యనే పడింది. ఇంతకుముందు పడేటివి, ఈ ఒక గత 3 నెలలుగా పట్టడం లేదు, ఇప్పుడు పడుతుంది. ఇదో మాకు ఇవి చేపలు పడినది. దీంట్లో జిలేబీ, రవ్వ పిల్లలు ఇవి ఉన్నాయి. కాకి చిత్తాలు అంటాము, నల్లగా ఉంటాయి అవి. వాటితో పాటు ఇవి కొన్ని కొన్ని పడినాయి చేపలు. అవి వచ్చేసి మాకు పడిన చేపలు ఇప్పుడు ప్రస్తుతానికి. మాకు లైక్ చేయండి, మాకు సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఫాలో కాండి, ప్లీజ్ లైక్ మీ. నువ్వు ఒత్తి పెట్టాలా? అది.
హాయ్ గాయ్స్, వీళ్ళకు మాకంటే ఇంకా చాలా కష్టం ఉంటుంది. ఎందుకంటే మేము 11 గంటలకల్లానే బంద్ చేస్తాం. వీళ్ళైతే ఇంకా 1, 2, 3 దాకా కూడా వేస్తారు అన్నం తినకుండా. వీళ్ళు ఇక్కడ కాదు, వైజాగ్ నుంచి వచ్చారు చేపలు పట్టనీకి. వీళ్ళకి ఇదే వృత్తి, ఇంకా ఇదే పని, ఇంకా ఏ పని తెలియదు. చూడండి, మాకంటే ఎక్కువ చాలా అంటే చాలా కష్టం చేస్తారు వీళ్ళు. ఇంకా చేపల్ని పట్టాలేనికి తీసుకెళ్తారు ఆటోలో, చాలా దూరం ఉంటుంది అది. అందుకని దీన్ని ఈ ఆటోలో తీసుకుపోతారు.
ఇక్కడి నుంచి లాక్కోపోవాలా? తీగలు బట్టి ఎవరన్నా లాగుతారా? తీగలు పట్టుకుని ఎవరన్నా
ఓకే గాయ్స్, ఈ చేపలన్నీ తర్వాత కూర వండుకుంటారు వీళ్ళు. ఈమె వాళ్ళ మేస్త్రి వాళ్ళ అక్క అనుకుంటా. ఈ చేపలని ఈమెనే మొత్తం ఆరబెట్టేది.